నా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఈరోజు నేను ముఖ్యంగా ఇక్కడికి రావటానికి రీజన్ ఏంటంటే, ఈ సినిమా చూడటానికి కూడా రావటానికి రీజన్ ఒకటి ఉంది, ఒక కారణం. అదేంటంటే, పూర్వ ఆశ్రమంలో నేను లెక్చరర్గా పనిచేశా. విద్య అంటే ఏంటి, ఎడ్యుకేషన్ అంటే ఏంటి, ఎందుకు మనం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి అని తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత అధ్యాపకుడిని అయిన తర్వాత, అది విద్యార్థి దశలో ఉన్నప్పుడు తెలుసుకుని అధ్యాపకుడైన తర్వాత విద్య ఎలా చెప్పాలి, ఎలా చెప్తే పిల్లలు అనే భావంతో కొంతకాలం అధ్యాపకుడిగా పనిచేశాను. దాని తర్వాత భగవంతుడి ఆశీస్సుల వల్ల, ఆయన నిర్ణయం వల్ల నేను ఈ సినిమా ఇండస్ట్రీకి వచ్చి సినిమా నటుడయ్యాను, అందున హాస్య నటుడయ్యాను. ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, యూనివర్సిటీ అనే పేరు, అసలు యూనివర్సిటీ అంటే ఏంటి? యూనివర్స్ అంటే విశ్వం, విశ్వం అంటే అన్ని గోళాలతోటి, అన్ని ఖగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి ఈ మొత్తం ఒక భూమి అనేటువంటి గ్రహమే కాకుండా విశ్వాంతరాళాల్లో ఉన్నటువంటి గ్రహాలన్నిటికీ సంబంధించినటువంటి జ్ఞానాన్ని నేర్పేటువంటిది ఆలయం, విద్యాలయం, అదే విశ్వవిద్యాలయం, అదే యూనివర్సిటీ. అటువంటి యూనివర్సిటీ అనేటువంటి పేరుని ఇప్పుడు ఎటువంటి విశ్వవిద్యాలయాలు అయ్యాయి అని చెప్పడానికి ఎంతో ఎంతో కృషి చేసి, దానిలో రీసెర్చ్ చేసి మనందరికీ అందులో జరుగుతున్నటువంటి అవినీతిని, అప్పట్లో మనకు విశ్వవిద్యాలయాలంటే కాశీ విశ్వవిద్యాలయం అని పెద్ద పేరు, బెనారస్ యూనివర్సిటీ అని, ఎక్కడెక్కడి నుంచో అన్ని దేశాల నుంచి మన దేశం వచ్చి చదువుకుని వెళ్ళిపోయేవాళ్ళు. అంటే జ్ఞాన సంపద ఉన్నటువంటి దేశం మంది. ఇవాళ మన దేశం, మన ఎడ్యుకేషనల్ స్థితి ఎలా ఉంది, విద్యా వ్యవస్థలు ఎలా మారిపోతున్నాయని వాటన్నిటి మీద అధ్యయనం చేసిన తమ్ముడు నారాయణమూర్తి అవన్నీ చూసి తట్టుకోలేక, అంటే ప్రీతి తీసుకోలేక, దీన్ని ఎలాగైనా సరే నా మిత్రులకి నా వాళ్ళందరికీ పంచిపెట్టాలి. ఎందుకంటే ఈయన ఒక తేనెటీగ లాంటి మనిషి, తిరుగుతుంటాడు తిరుగుతుంటాడు, అన్ని చోట్లకి వెళ్ళి తేనె పోగు చేసుకుని వచ్చి తలా ఒక చుక్క చేతిలో పెట్టాలనేటువంటి మహాసంకల్పం ఉన్న మంచి మనిషి. ఎందుకంటే మీకు అందమైన హీరో ఎవరైనా అడిగితే నాకు అందమైన హీరో ఎవరు అని చెప్పమంటే నేను నారాయణమూర్తి పేరు చెప్తాను. అందమంటే ఇక్కడ glamour, 6 feet height, curling hair, బ్రహ్మాండమైన ఇది, ఆ తర్వాత మంచి డ్రెస్సింగు, అలాంటి అందం కాదు. మదర్ తెరిసాని మీకు అందమైన వ్యక్తి ఎవరమ్మా, ఎవరు మీకు అందంగా కనిపిస్తారని అడిగితే, ఎవరి మనసుల్లో సేవాభావం ఉంటుందో, ఎవరి కళ్ళలో దయాగుణం ఉంటుందో ఆ వ్యక్తి, ఆ జీవి అందమైంది అని చెప్పింది. నాకు తెలిసిన నారాయణమూర్తి 40 సంవత్సరాలుగా, నాకు తెలిసి 40 సంవత్సరాలు, ఆయన అంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారో నాకు తెలియదు. నిరంతరం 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 ప్రజలు ప్రజలు ప్రజలు, అందున పేదవాళ్ళు పేదవాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళు పడుతున్న కష్టాలు, సుఖాలు, ఊరికే నటించటం, నటుడిగా వచ్చి నటించటం అనే కాకుండా I want to give some message to my people, to the people of India, not to the people of India, to the people of universe. అటువంటి వ్యక్తి నారాయణమూర్తి. బహుశా నేను చూసి పూర్తిగా ఇంతవరకు చాలా కాలమైంది నేను సినిమా మొత్తం కూర్చుని థియేటర్లో ప్రివ్యూలు కానీ లేకపోతే సినిమా హాల్స్లో కానీ నేను చూడటం. కానీ ఈ సినిమా నేను ఎందుకు చూడాలనుకున్నానంటే, దర్శకుడు వేరు, ప్రొడ్యూసర్ వేరు, ఇంకొక టెక్నీషియన్స్ వేరు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరెవరు ఎవరెవరో ఎన్నో 24 శాఖల మంది కలిసి పనిచేసే పనంతా ఒక్కడే భుజాన కాడేసుకుని దాన్ని ఆయన చెప్పాలనుకున్నటువంటి విధానాన్ని అద్భుతంగా సినిమా తీసి చెప్పాలి అనేటువంటి ఆలోచన ఎందుకు? మీకోసం, ప్రజల కోసం, పేద ప్రజల కోసం. ఈ సినిమా చూస్తున్నంతసేపు నాకు అనిపించింది, ఇందులో ఒక అద్భుతమైన ఎమోషన్స్ ఉన్నాయి. తండ్రి కూతురు, తండ్రి కొడుకు, ఆ తండ్రి చదివించి చదివించి ఆ తండ్రి చేసినటువంటి త్యాగం, ఆ తండ్రి కోసం కొడుకు చేసినటువంటి త్యాగం, ఇలాంటి ఎమోషన్స్, ఆల్ ఎమోషన్స్ ఒక చోటికి తీసుకొచ్చి ఎంత దారుణంగా హ్యూమన్ ఎమోషన్స్తో ఆడుకుంటుంది వాళ్ళు ఈ సొసైటీ అని అవినీతి బంధుప్రీతి చీకటి బజారు అలుముకున్న ఈ దేశం ఎటు దిగజారు అన్నాడు శ్రీశ్రీ 50 ఏళ్ల క్రితం అనుకుంటా. కాబట్టి ఇవాళన్న మాట కాదది. దాన్ని ఇవాళ వరకు ఎక్కడ ఏ రకమైన సమస్య ఉన్నా ఈయన ఒక అద్భుతమైనటువంటి రీతిలో దాన్ని మామూలు మనుషులకు కూడా అందుబాటులో ఉండాలి అని కష్టపడి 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 సినిమా తీసి మీకోసం, తన కోసం కాదు, తన ఈ చొక్కా ఈ ప్యాంటు అదే తన జీవితం, తన జీవితం మీకు అంకితం అంతే. అది చివరి చివరి శ్వాస వరకు ఇంకా ఇంకా కష్టపడుతూనే ఉంటాడు, కష్టపడుతూనే ఉంటాడు, కష్టపడుతూనే ఉండాలి ఉండాలని భగవంతుడిని నేను కోరుకుంటూ, చూడండి ఎంత త్యాగం చేసి ఎన్ని అంటే ఏమంటే మరి ఇప్పుడు ఇట్లాంటి సినిమాలండి మేము ఏం చూస్తాం సార్, మీరు ఏదో చెప్తారు. ఎట్లాంటి సినిమాలు? ఇదేమి నిజానికి దూరంగా ఉన్న సినిమా కాదు, ఇల్యూజన్లో ఉన్న సినిమా కాదు, ఊహించుకున్న ఒక అందమైన అద్భుతమైనటువంటి సుందరాంగి సినిమా కాదు. హాయిగా తలారా స్నానం చేసి వచ్చి ఒక నేత చీర కట్టుకున్న స్త్రీలా ఉన్న సినిమా ఇది. ఒక అందమైన స్త్రీలా ఉన్న సినిమా. అందులో నిజాలుంటాయి, వెతుక్కోండి. అందులో బూతులుండవు, జీవితపు లోతులుంటాయి, చూడండి, వెతుక్కోండి. బావిలో బకెట్ వేసి తోడుకోండి. ఒక్కొక్కడు పడుతున్న బాధ చూడు. కొన్ని డైలాగ్స్ అందులో చెప్తున్నప్పుడు నేను వింటే, ఒరే పెద్ద పెద్ద వాళ్ళకి కావాల్సితే నాది కిడ్నీ కాదురా, ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ అమ్మొచ్చు. పెద్దోళ్ళకి కావాలనుకోరా, బోల్డంత డబ్బు పెట్టుకుంటారు. ఏమిటా మాటలు! ఎంత అద్భుతంగా ఇలాంటి సినిమాలు తీస్తున్న వాళ్ళని, ఇలాంటి సినిమాల కోసం పరితపిస్తున్న వాళ్ళని సినిమా సినిమా కోసం తీసి, art is for the sake of people, not art is for the sake of our selves. మన కోసం కాదు, డబ్బు కోసం కాదు. సినిమా తీస్తే సినిమాలో ఒక అంతరార్థం ఉండాలి, ఒక మెసేజ్ ఉండాలి అని నమ్మిన దాన్ని 100కి 100 పాళ్ళు ఆచరిస్తూ ఇంత అద్భుతమైన సినిమా తీసిన, యూనివర్సిటీ అనే సినిమా తీసిన నారాయణమూర్తి. ఈ సినిమా మీరు చూడండి, చూసి ఆనందించండి అనే పదం నేను చెప్పలేను. చూసి అర్థం చేసుకోండి, చూసి ఆచరించండి. నారాయణమూర్తి లాంటి మంచి మంచి మంచితనం, మానవత్వం పరిమళించిన నారాయణమూర్తిని ఆశీర్వదించండి. మీ ఆశీస్సులతోటి ఇంకా అద్భుతమైన సినిమాలు, ఇంకా ఎన్నో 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 సమస్యల్ని బయటికి లాగి ఈ సినిమా చూస్తుండగానే ఇంకో సినిమా, ఇంకో ప్రాబ్లం, ఇంకో సమస్య. సమస్యలు ఒకటి కాదు, రెండు కాదు. వివేకానందుడు అంటాడు, man is nothing but the combination of flesh and blood, is the combination of problems.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.